Hi friends, very very good morning once again. Me PV Lakshmi అండి, universal crown director. My dear friends, ladies, మీకోసం ఈ వీడియో. ఆ, చాలా వరకు లేడీస్ మరి వెస్టీజ్ కోసం తెలుసుకుంటున్నారు, మీ ఫ్రెండ్స్ మీ కొలీగ్స్ ఎవరో ఒకరు చెప్తున్నారు, బట్ మీరు రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు చెప్పండి ఒక విషయం. వెస్టీజ్ లో మీకు ఎవరైతే మీ ఫ్రెండ్ చెప్పారో, లేదు అంటే మీ పక్కింటి వాళ్ళు చెప్పారో, మీ ఓన్ సిస్టర్ చెప్పారో, మీ బ్రదర్ చెప్పారో, సో మీ అబ్బాయి చెప్పారో, మీ అమ్మాయి చెప్పిందో, మీకు ఎవరు చెప్పినా కూడా మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టమన్నారా? మీరు ఒక టెన్ థౌసండ్, ట్వంటీ థౌసండ్, ఒక వన్ ల్యాక్ మిమ్మల్ని పెట్టమన్నారా? మీకు ఏం చెప్తున్నారు? ఫస్ట్ మీరు కొన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేయండి, మన ఇండియన్ ప్రొడక్ట్స్. ప్రొడక్ట్స్ వాడిన తర్వాత మీకు నచ్చితే కొంతమందికి షేర్ చేయండి అని చెప్తున్నారు, అంతే కదా. మీకు వచ్చి చెప్పిన వాళ్ళు వాళ్ళు యూజ్ చేశారు ఆల్రెడీ, వాళ్ళకి రిజల్ట్ వచ్చింది. వాళ్ళకి రిజల్ట్ రాగానే ఫస్ట్ వాళ్ళ మైండ్లోకి మీరే వచ్చారు. ఎందుకంటే ఇన్ని వేల కోట్ల మంది మనుషుల్లో వాళ్ళకి మీరే మైండ్లోకి వచ్చారు అంటే మీకు ఏదో రకంగా సపోర్టింగ్ అవుతుంది. సో ఒక ప్రొడక్ట్ పరంగా సపోర్టింగ్ అవుతుంది, ఒక చిన్న హెల్త్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, లేదు అంటే ఎకనామికల్ గా కూడా ఫినాన్షియల్ ఫ్రీడమ్ మీకు ఇవ్వాలని ఒక మంచి థాట్ తో మీ దగ్గరికి వచ్చారు. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఫోన్ కట్ చేస్తున్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. సో అలాగే వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. సో వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ నెగిటివ్ గా ఆలోచన చేస్తున్నారు. My dear friends, అస్సలు అలాంటి ఆలోచన చేయొద్దండి. ఎందుకంటే బీ పాజిటివ్. ఒక అవకాశం భగవంతుడు మనకు అన్ని కావాలని ప్రతిరోజు మనం మొక్కుకుంటాం, కానీ అవకాశం అనేది భగవంతుడు డైరెక్ట్ గా రారండి, వెస్టీజ్ రూపంలో వస్తుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నానండి. వెస్టీజ్ నేను ఒక రోజు రెండు రోజులు కాదండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను నెగ్లెక్ట్ చేశాను, రిజెక్ట్ చేశాను. ఎందుకంటే మార్కెటింగ్ అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు, వేరే వాళ్ళని మోటివేషన్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ లేదు. కానీ ప్రొడక్ట్ యూజ్ చేశానండి, చాలా అద్భుతంగా అనిపించింది, రిజల్ట్ వచ్చింది. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కి ప్రతి ఒక్క ప్రొడక్ట్ హోమ్ కేర్ అనేది నాకు ఎక్సలెంట్ గా నచ్చింది. అప్పుడు బాగుంది కదా. సో ప్రొడక్ట్ నచ్చినప్పుడు నేను డీమార్ట్కి వెళ్ళి లైన్ కట్టి కొనుక్కునే కన్నా డీమార్ట్ లో ఓనర్ కానీ పబ్లిసిటీ ఇచ్చే వాళ్ళు కానీ నా దగ్గరకు వచ్చి చెప్పలేదే, నా దగ్గరికి ఒక పర్సన్ వచ్చారు, ఒక వ్యక్తి ప్రొడక్ట్ బాగుందని చెప్పి నా దగ్గరకు వచ్చి చెప్పారు. సో వాళ్ళకి రెస్పెక్ట్ చేసి నేను ప్రొడక్ట్స్ తీసుకున్నానండి. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. హోమ్ కేర్ ప్రొడక్ట్స్ అయితే ఇంకా ఎక్సలెంట్ అండి. డిష్ వాష్ ప్రతి లేడీకి నచ్చుతుందండి, ఫిదా అయిపోతారు. ప్రొడక్ట్స్ ఎప్పుడైతే నచ్చిందో నేను దాన్ని షేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఏమైంది షేర్ చేయడం వల్ల ఏమైందండి? సో కొంతమంది రిజెక్ట్ చేశారు, కొంతమంది వద్దని చెప్పారు. కానీ కొంతమంది పీపుల్ నా కోసం ట్వంటీ థౌజండ్ పీపుల్ కి నేను ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ ఒక మెంటర్ గా ఉన్నాను. My dear friends, twenty thousand members నా దగ్గర ఈరోజు ప్రొడక్ట్ యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ యూజ్ చేయడం వల్ల నాకు ఏంటి బెనిఫిట్ వచ్చిందంటారా? జీరో ఇన్వెస్ట్మెంట్, ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా ఈ రోజు నేను one lakh fifty thousand income తీసుకుంటున్నానండి. మీ అందరికీ తెలుసు నాకు ఎప్పుడు కారు డ్రీమ్ ఎప్పుడు ఉండేది కాదు. సో ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కారు ఎందుకు డ్రీమ్ ఉంటుందండి? సో పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే తపన ఉంటుంది, కానీ ఒక ఎప్పుడు కూడా కార్ డ్రీమ్ లేదు. కానీ త్రూ వెస్టీజ్ లో నేను ఈ రోజు ఇండిపెండెంట్ గా కార్ తీసుకున్నాను, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ తీసుకున్నాను. మీ అందరికీ తెలుసు కదండి, ఈ రోజు ఒక హౌస్ ఫండ్ తో ఒక ఫ్లాట్ తీసుకున్నాను.
ఒక అద్భుతంగా ఈ రోజు నా హౌస్ ఫండ్తో ఈ రోజు ఫ్లాట్కి ఈఎంఐ కట్టగలుగుతున్నాను. ఎంత ప్రౌడ్ అయిన విషయం అండి. ఫ్లైట్ ఎప్పుడు కూడా దూరం నుంచి చూసేదాన్ని నేను. ఈ రోజు మూడు ఫారెన్ ట్రిప్కి దుబాయ్, థాయిలాండ్ అండ్ ఖత్తర్ వెళ్ళి రావడం జరిగింది. My dear friends, అద్భుతం అండి. నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. వెస్టీజ్కి వచ్చి ఫస్ట్ నేను ఆరోగ్యం తీసుకున్నాను. అందరికీ కూడా ఇంట్లో అందరికీ కూడా హ్యాపీగా ఆరోగ్యం ఇవ్వగలిగాను. సో అలాగే ఈ రోజు ఇన్కమ్ పరంగా ఫినాన్షియల్ ఫ్రీడమ్ వచ్చింది. ఇందులో మీకు చెప్పిన వాళ్ళు లాస్, మీరు తీసుకుంటే వెస్టీజ్ ని లాస్ అయ్యేది ఏమి ఉండదండి. అయితే బిజినెస్ చేస్తే మీ ఇంటికి ఇన్కమ్ వస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది. బిజినెస్ చేయక లేకపోతే మీ ఇంటికి ఆరోగ్యం వస్తుంది. సో ఈ రెండిట్లో ఏది వచ్చినా కూడా మీకు బెనిఫిటే కదండి. సో ఖచ్చితంగా మీరెవ్వరు కూడా ఆలోచించొద్దండి. అవకాశం వచ్చినప్పుడే ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. నిజంగా అండి, one and half year reject చేసినా కూడా ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే ఒక సునీల్ సాహు సార్ ఒక మెంటర్, నా గాడ్ అని చెప్పవచ్చు. ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన నాకు సెకండ్ పేరెంట్ అండి. సో ఈ రోజు నాకు ఈ ఆపర్చునిటీ అర్థమైంది కాబట్టి ఇంత గ్రేట్ లైఫ్ లో ఉన్నాం. My dear friends, ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ఎంతో టైం వేస్ట్ చేస్తున్నాం లేడీస్. సీరియల్ అవనివ్వండి, పక్క వాళ్ళతో మాట్లాడడం, ఫ్రెండ్స్ తో ముచ్చట్లాడడం, కానీ అదంతా కూడా మన కెరియర్ కాదు. సో డెఫినెట్ గా ప్రతి ఒక్క లేడీ కూడా మరి డెసిషన్ తీసుకోండి. జీరో ఇన్వెస్ట్మెంట్ తో బిజినెస్ స్టార్ట్ చేయండి. ఒక విమెన్ ఎంపవర్మెంట్ ని స్టార్ట్ చేద్దాం. ఒక ప్రతి ఒక్క మహిళ సో ఫినాన్షియల్ గా స్ట్రాంగ్ గా ఉండాలి. సో అలాగే హెల్త్ పరంగా కూడా స్ట్రాంగ్ గా ఉండాలి. సో మీ పివి లక్ష్మి తప్పకుండా మీకు ఎనీ డౌట్, మీకు ఈ వీడియో ఎవరైతే పంపించారో మీ అప్లైనర్, మీ మంచి కోరుకునే వాళ్ళు వాళ్ళు సో వాళ్ళకి ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you very much.